ప్రభునందు ప్రియులారా, ప్రభునామంలో మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనము. నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రము చేసితిని. ఏలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకొనినట్లు సరి అయిన మార్గమందు నన్ను నడిపించెను. గమనించండి ప్రియులారా, అబ్రహాము యొక్క దేవుణ్ణి దాసుడైనటువంటి ఎలియాజరు జ్ఞాపకము చేసుకొనుచూ ఉన్నాడు. అబ్రహాము దేవుణ్ణి జ్ఞాపకము చేసుకొనుచూ ఉండగా ఆయన ఏమై ఉన్నాడో మనకు అర్థమవుతూ ఉన్నది. ఆయన సజీవుడైన దేవుడుగా ఉన్నాడు, సజీవుల దేవుడుగా ఉన్నాడు. అంతేకాక సజీవులుగా చేయు దేవుడు ఆయనే. పాత నిబంధనలో మనం గమనించినట్లయితే మృతులైన వారిని అనేక మందిని తన భక్తుల ద్వారా లేపినట్లు మనం గమనించవచ్చు. క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఆయనే వచ్చి ముగ్గురిని లేపినట్లు మనము చూడగలం. అయితే బాహ్యమైన శరీర సంబంధమైన మృతి నుండి లేపుట చూశాం, ఆత్మ సంబంధమైన మరణం నుండి లేపుట. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనము ప్రకారం మీరు సచ్చిన వారని వ్రాయబడి ఉన్నది. అనగా మానవుడు తన ఆత్మీయతను ఆలోచించినప్పుడు నిజముగా మానవుడు చనిపోయిన వాడుగా ఉన్నాడు. ఎందుచేతనంటే వారి అపరాధములు పాపముల చేత సచ్చిన వారుగా ఉన్నారు. అయితే చనిపోయిన మానవుణ్ణి క్రీస్తుతో కూడా బ్రతికించాడు. సచ్చిన మనలను ఆయన లేపుటకు ఆయన తిరిగి లేచాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు గమనిస్తే లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెనని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన వారలారా, చచ్చిన స్థితిలో ఉండినటువంటి మనలను మరణము నుండి జీవంలోకి నడిపించిన ప్రభువుని మనం ఎంతగానో స్తుతించి ఆరాధిద్దాం. ఆమేన్.